Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ట్రంప్ బిగ్ బ్యూటిఫుల్ బిల్పై మరోసారి మండిపడ్డ ఎలోన్ మస్క్.
మహారాష్ట్రలో కేవలం మూడు నెలల్లోనే ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్య.
గుజరాత్లో ఫ్యాక్టరీ కార్మికులకు పన్నెండు గంటల పనిదినం, మహిళలకు రాత్రిపూట వర్కింగ్ అవర్స్.
దేశంలో ఎమర్జెన్సీ విధించిన సమయంలో ఆర్ఎస్ఎస్ పాత్రపై ఆసక్తికర చర్చ.
హైదరాబాద్లో ప్రారంభమైన ఆపరేషన్ ముస్కాన్ పదకొండో ఎడిషన్. డొనాల్డ్ ట్రంప్ కలల బిల్లుపై ఎలాన్ మస్క్ మండిపడ్డాడు. ఈ బిల్లును విధ్వంసకరం అని అభివర్ణించాడు. ఈ బిల్లు ఉద్యోగాలను నాశనం చేస్తుంది, యునైటెడ్ స్టేట్స్ వ్యూహానికి హాని కలిగిస్తుంది అని మస్క్ పేర్కొన్నాడు. మస్క్ ట్రంప్ మధ్య జరిగిన బహిరంగ వివాదం తర్వాత బిల్లు ఆమోదం పొందడం గమనార్హం. మొత్తంగా టెక్ దిగ్గజం అమెరికా అధ్యక్షుడి మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తత పరిశీలకులను అయోమయంలో పడేస్తోంది. కాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం తీసుకొచ్చిన బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఆమోదం పొందిన మరుసటి రోజే కొత్త పార్టీ ఏర్పాటు పెడతానంటూ అపర కుబేరుడు మస్క్ ఇటీవలే హెచ్చరించారు. అమెరికాకు ఇప్పుడు రిపబ్లికన్, డెమోక్రటిక్ పార్టీలకు ప్రత్యామ్నాయ పార్టీ కావాలని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రజాగళం వినిపించేందుకు మరో పార్టీ అవసరమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన చట్టసభ సభ్యులపై విమర్శలు చేశారు. ప్రభుత్వ వ్యయాన్ని తగ్గిస్తామని ప్రచారం చేసి ఇప్పుడు బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు మద్దతుగా ఓటు వేసేవారు వచ్చే ఏడాది జరిగే ప్రైమరీ ఎన్నికల్లో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ఈ మేరకు ఒక పోస్టర్ను ఆవిష్కరించారు. అమెరికా రుణ పరిమితిని ఐదు ట్రిలియన్ డాలర్లు పెంచేందుకు ఓటేశాను అని ఆ పోస్టర్లో ఉంది. వెనుక పెద్ద అక్షరాలతో అసత్యవాది అని రాసి ఉంది. బిల్లుకు ఓటు వేసిన వారు పోస్టర్లో ఉన్న ముఖాన్ని తమదిగా ఊహించుకోవాలని ఎలాన్ మస్క్ సూచించిన విషయం తెలిసిందే. మరోవంక బిగ్ బ్యూటిఫుల్ బిల్లు కారణంగా అమెరికాలో పన్ను మినహాయింపు పరిమితిని పదివేల డాలర్ల నుంచి నలభై వేల డాలర్లకు పెంచారు. ఈ కొత్త మినహాయింపులు తదుపరి పది సంవత్సరాల్లో ఫెడరల్ బడ్జెట్ లోటును మూడు పాయింట్ నాలుగు ట్రిలియన్ డాలర్ల వరకు పెంచే అవకాశం ఉంది. ఫుడ్ స్టాంప్ పథకంలో మార్పులు చేశారు. కొత్త బిల్లు ద్వారా రాష్ట్రాలు కూడా ఈ పథకానికి సంబంధించిన వ్యయాన్ని పంచుకోవాల్సిన అవసరం ఏర్పడింది. రెండు వేల పదిహేడులో ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అమలు చేసిన పన్ను తగ్గింపును ఈ బిల్లు ద్వారా శాశ్వతంగా అమలు చేయనున్నారు.
మహారాష్ట్రలో ఈ ఏడాది జనవరి నుండి మార్చి నెల మధ్యకాలంలో ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీకి తెలియజేసింది. ఈ మరణాలలో ఎక్కువ భాగం విదర్భ ప్రాంతంలో సంభవించాయి. వీరిలో మూడు వందల డెబ్బై ఆరు మంది రైతులు ప్రభుత్వ పరిహారానికి అర్హులు కాగా ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలను పాటించకపోవడంతో రెండు వందల మంది రైతులకు సాయం అందలేదు. పశ్చిమ విదర్భ, యావత్మాల్, అమరావతి, అకోలా, బుల్దానాలో రెండు వందల యాభై ఏడు మంది రైతులు ప్రాణాలు తీసుకున్నారని సహాయ పునరావాస మంత్రి మకరంద్ పాటిల్ వెల్లడించారు. వీరిలో డెబ్బై ఆరు మంది రైతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక సాయం అందించామన్నారు. మరఠ్వాడాలోని హింగోలి జిల్లాలో అదే మూడు నెలల కాలంలో ఇరవై నాలుగు మంది రైతు ఆత్మహత్యలు నమోదయ్యాయి. కాగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు వెంటనే ఆర్థిక సాయం అందించడంలో విఫలమైందని, అర్హులైన చాలామంది రైతులు చిన్న చిన్న కారణాలను చూపుతూ తమ న్యాయమైన సాయం పొందకుండానే ఉన్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరోపించారు. అంతేకాకుండా మరణించిన రైతుల కుటుంబాలకు ఆర్థిక సాయం పెంచే ప్రతిపాదన లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అయితే రైతుల ఆత్మహత్యలను ఆపడానికి ప్రభుత్వం వివిధ చర్యలు చేపట్టిందని మహారాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. అకాల వర్షాలు, ప్రకృతి వైపరీత్యాల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం పరిహారాన్ని పెంచింది. అంతేకాకుండా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం పేద రైతులకు ఏటా ఆరు వేల విరాళం అందిస్తుందని మంత్రి పేర్కొన్నారు. అంతేకాదు, దుఃఖంలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మానసిక కౌన్సిలింగ్ సెషన్లను కూడా నిర్వహిస్తుందని, రైతుల పంటలకు కనీస మద్దతు ధరను కూడా పెంచుతుందని ప్రభుత్వం చెప్తుంది. కాగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ మహారాష్ట్రలో మూడు నెలల్లో ఏడు వందల అరవై ఏడు మంది రైతులు ఆత్మహత్యకు పాల్పడినట్లు వచ్చిన వార్తా నివేదికను ప్రస్తావించినప్పుడు ఈ అంశం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. కేవలం మూడు నెలల్లో మహారాష్ట్రలో ఏడు వందల అరవై ఏడు మంది రైతులు తమ ప్రాణాలు తీసుకున్నారు. ఇవి కేవలం గణాంకాలా కాదు. ఇవి ఏడు వందల అరవై ఏడు శిథిలావస్థలో ఉన్న ఇల్లు, ఏడు వందల అరవై ఏడు కుటుంబాలు ఎప్పటికీ కోలుకోలేవు. మరి ప్రభుత్వం ఉదాసీనతో చూస్తున్నదని రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు.
గుజరాత్ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటి ఫ్యాక్టరీల చట్టాన్ని సవరించింది. ఇక నుంచి ఫ్యాక్టరీ కార్మికుల రోజువారీ పని గంటలను తొమ్మిది నుండి పన్నెండు గంటలకు పెంచుతూ ఆర్డినెన్స్ను జారీ చేసింది. అదే సమయంలో వారపు పని పనితీరును నలభై ఎనిమిది గంటలకు పరిమితం చేసింది. కార్మిక నైపుణ్య అభివృద్ధి ఉపాధి శాఖ జూలై ఒకటిన జారీ చేసిన ఫ్యాక్టరీల ఆర్డినెన్స్ ప్రకారం కొన్ని షరతులతో మహిళలను రాత్రిపూట పని చేసేందుకు అనుమతించారని ఇండియన్ ఎక్స్ప్రెస్ తెలిపింది. రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు లేని సమయంలో తీసుకొచ్చిన ఈ ఆర్డినెన్స్ ఆర్థిక కార్యకలాపాలను పెంచడానికి, భారీ స్థాయిలో పెట్టుబడులను తెచ్చేందుకు, కొత్త ప్రాజెక్టులకు ఆకర్షించడానికి, ఉద్యోగాల సృష్టికి ఉపయోగపడనుందని ప్రభుత్వం తెలిపింది. ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీల చట్టంలోని సెక్షన్ యాభై నాలుగును సవరిస్తోంది. దీని ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రోజువారీ పని గంటలను పన్నెండు గంటల వరకు పెంచవచ్చు. ఇందులో విశ్రాంతి, విరామాలు కూడా ఉంటాయి. వారంలో గరిష్టంగా నలభై ఎనిమిది గంటలు పనిచేయాల్సి ఉంటుంది. పెరిగిన పని గంటలు కార్మికుడి రాతపూర్వక అనుమతిపై ఆధారపడి ఉంటాయని తెలిపారు.
సవరించిన సెక్షన్ యాభై నాలుగు నోటిఫికేషన్ ద్వారా విరామం లేకుండా నిరంతర పని గంటల సంఖ్యను ఐదు నుండి ఆరుకు పొడిగించడానికి కూడా అనుమతిస్తుంది. ఆర్డినెన్స్ ప్రకారం కార్మికులు సాధారణ రేటు కంటే రెండు రెట్లు ఓవర్ టైం వేతనాలను పొందుతారు. ఈ ఆర్డినెన్స్ కార్మికుడి రాతపూర్వక అనుమతికి లోబడి ఓవర్ టైం గంటలపై త్రైమాసిక పరిమితిని ప్రస్తుత డెబ్బై ఐదు నుండి నూట ఇరవై ఐదుకు పెంచుతుంది. లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా తప్పనిసరి నివారణ చర్యలు, సరైన లైటింగ్, కార్యాలయంలో చుట్టుపక్కల సీసీటీవీ కవరేజ్, షిఫ్టుకు కనీసం పది మంది మహిళా కార్మికుల బ్యాచ్, మహిళా భద్రతా సిబ్బందిని నియమించడం, సురక్షితమైన రవాణా సౌకర్యం వంటి పదహారు షరతులకు లోబడి రాత్రి ఏడు గంటల నుండి ఉదయం ఆరు గంటల వరకు రాత్రి షిఫ్టులలో మహిళలను నియమించుకోవడానికి ఈ ఆర్డినెన్స్ అనుమతిస్తుంది. ఏ మహిళా కార్మికురాలిని రాత్రి షిఫ్టులలో పనిచేయమని బలవంతం చేయరాదని, రాత్రి షిఫ్టులను ఎంచుకోవడానికి ఇష్టపడే వారి నుండి లిఖితపూర్వక అనుమతి అవసరమని ఈ ఆర్డినెన్స్ తెలిపింది.
ఈ ఏడాది జూన్లో మన దేశం ఎమర్జెన్సీ యాభైవ వార్షికోత్సవం జరుపుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ విధించిన అత్యవసర పరిస్థితి గురించి చాలా రాశారు. ఈ కాలంలో వేలాది మంది జైలు పాలయ్యారు, మీడియాను సెన్సర్ చేశారు. ఈ సందర్భంగా మోడీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం ఆ కాలాన్ని ఖండిస్తూ, ఈ సంఘటనను వ్యతిరేకిస్తూ, త్యాగం చేసిన వారిని ప్రశంసిస్తూ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. అత్యవసర పరిస్థితిని భారత రాజ్యాంగ స్ఫూర్తిని అణచివేయడానికి దాని ప్రయత్నాన్ని ధైర్యంగా ప్రతిఘటించిన వ్యక్తుల త్యాగాలు స్మరించుకోవాలని నిర్ణయించింది. ఆ కాలంలో ఇరవై ఒక్క నెలల్లో బీజేపీ తను పోషించిన పాత్రపై పుంకాను పుంకాలుగా ప్రచారం చేసుకుంటుంది. అత్యవసర పరిస్థితిని వ్యతిరేకించిన ప్రధాన శక్తి తామేనని ఆర్ఎస్ఎస్ చెప్పుకుంటుంది. అయితే ఇందులో కూడా ఎలాంటి నిజం లేదు. కొంతమంది సీరియస్ జర్నలిస్టుల ప్రయత్నాలు, కొంతమంది పుస్తకాల ఆవిష్కరణ మరొక కథను వెల్లడిస్తుంది. అప్పటి ఆర్ఎస్ఎస్ చీఫ్ బాలా సాహెబ్ దేవరస్ సంజయ్ గాంధీ కారణంగా అపఖ్యాతి పాలైన ఇరవై పాయింట్ల కార్యక్రమాన్ని అమలు చేయడానికి సహాయం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తూ ఇందిరాగాంధీకి ఒక లేఖ రాశారు. ఇది ఆర్ఎస్ఎస్ నిజమైన లక్షణమని జర్నలిజం దిగ్గజాలలో ఒకరైన ప్రభాష్ జోషి రాశారు. అత్యవసర పరిస్థితి సమయంలో కూడా జైలు నుండి బయటకు వచ్చిన చాలామంది ఆర్ఎస్ఎస్ జనసంఘ వ్యక్తులు క్షమాపణ లేఖలు ఇచ్చారు. క్షమాపణ చెప్పిన వారిలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి కూడా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ అత్యవసర పరిస్థితిని ఎదుర్కోలేదు. మరి ఆ జ్ఞాపకాన్ని బీజేపీ ఎందుకు తన పేరుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుందని ప్రముఖ పాత్రికేయుడు ప్రభాష్ జోషి ప్రశ్నించారు. ఎమర్జెన్సీ సమయంలో చాలామంది సోషలిస్టులు, కమ్యూనిస్టులు జైలు శిక్ష అనుభవిస్తుండగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు జైలు నుండి విడుదల కావడానికి ఆసక్తి కనబరిచారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ బాలాసాహెబ్ దేవరస్ మాజీ ప్రధాని వాజ్పేయి క్షమాపణ లేఖలు రాయడం ద్వారా అత్యవసర పరిస్థితి వ్యతిరేక ఉద్యమాన్ని మోసం చేశారని ది హిందూలో బీజేపీకి చెందిన సుబ్రహ్మణ్యన్ స్వామి పేర్కొన్నారు. ఇక ప్రస్తుత పరిస్థితికి వస్తే మోడీ అధికారంలోకి వచ్చి దాదాపు పదకొండు సంవత్సరాలు అయింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయనకు పూర్తి మెజార్టీ లభించింది. ఈ సంపూర్ణ మెజార్టీతో ఆయన నిజమైన ఇమేజ్ కూడా బయటపడింది. ఇందిరాగాంధీ విధించిన అత్యవసర పరిస్థితి రాజ్యాంగ నియామకాల ప్రకారం జరిగింది.
కానీ ఇప్పుడు మనం అప్రకటిత అత్యవసర పరిస్థితిని చూస్తున్నామని ఓ ఇంటర్వ్యూలలో ఎల్కే అద్వానీ అన్నారు. ప్రస్తుతం భావప్రకటన స్వేచ్ఛ పూర్తిగా అణచివేశారు. నిజం మాట్లాడడానికి ధైర్యం చేసినందుకు చాలామంది జైలు పాలయ్యారు. మత స్వేచ్ఛ పతనమవుతుంది. న్యాయాన్ని బుల్డోజర్లు భర్తీ చేస్తున్నాయి. లవ్ జిహాద్, గొడ్డు మాంసం సాకుతో మైనార్టీలను బెదిరించడం మామూలైంది. భీమా కోరేగావ్ కేసులలో చాలామంది ప్రముఖ సామాజిక కార్యకర్తలను జైలులలో పెట్టారు. ఉమర్ ఖలీద్, గుల్ఫిషా ఫాతిమా వంటి ముస్లిం కార్యకర్తలు జైల్లో మగ్గుతున్నారు. వారి కేసులు విచారణకు నోచుకోలేదు. కార్పొరేట్ నియంత్రిత మీడియా ఎల్లప్పుడూ ప్రభుత్వ విధానాల కోసం లాబీయింగ్ చేయడానికి, భిన్నాభిప్రాయాలను అణచివేయడానికి సిద్ధంగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అత్యవసర పరిస్థితిని వ్యతిరేకించినందుకు కేంద్ర మంత్రివర్గం, ఆర్ఎస్ఎస్ సంస్థలు అన్ని క్రెడిట్లను తీసుకుంటున్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం దానిని ఇతర మార్గాల్లో అమలు చేస్తుంది. మిగతా దేశాలతో పోలిస్తే మన దేశంలో ప్రజాస్వామిక సూచి నిరంతరం పడిపోతుంది. భారతదేశంలో ప్రస్తుతం అమలవుతున్న అప్రకటిత అత్యవసర పరిస్థితిని ఆత్మపరిశీలన చేసుకుని అధిగమించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
తప్పిపోయిన పిల్లలను గుర్తించడం, భిక్షాటన, బాల కార్మికులు, అక్రమ రవాణా, వెట్టి చాకిరీ వంటి వివిధ రకాల దోపిడీ నుండి మైనర్లను రక్షించడం లక్ష్యంగా సైబరాబాద్ పోలీసులు ఆపరేషన్ ముస్కాన్ పేరిట నెల రోజుల డ్రైవ్ను ప్రారంభించారు. ఈ ఆపరేషన్ పదకొండవ ఎడిషన్ జూలై ముప్పై ఒకటి వరకు నిర్వహించనున్నారు. రెస్క్యూ, పునరావాస కార్యకలాపాలను నిర్వహించడానికి సబ్ ఇన్స్పెక్టర్, నలుగురు కానిస్టేబుళ్లు, వారిలో ఒక మహిళా కానిస్టేబుల్తో సహా మొత్తం ఇరవై ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఇవి కార్మిక, విద్య, సంక్షేమ శాఖల అధికారులతో పాటు చైల్డ్ లైన్, బచ్పన్ బచావో ఆందోళన వంటి ఎన్జిఓ భాగస్వాములతో సన్నిహిత సమన్వయంతో పనిచేస్తాయి. తప్పిపోయిన పిల్లలను గుర్తించడానికి పోలీసులు ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ దర్పణ్ను ఉపయోగిస్తారని సైబరాబాద్ మహిళలు, పిల్లల భద్రతా విభాగం deputy commissioner of police Srujana ప్రకటించారు. వివిధ పరిస్థితుల కారణంగా వారి కుటుంబాల నుండి దూరమైన పిల్లలను కనుగొనడంలో ఈ అప్లికేషన్ మాకు సహాయపడుతుంది అని ఆమె చెప్పారు. అంతేకాకుండా రక్షించబడిన పిల్లలందరినీ తగిన పునరావాస చర్యల కోసం చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరుస్తారు. రెస్క్యూ, ఫాలో అప్ విధానాలను క్రమబద్ధీకరించడానికి జిల్లా చైల్డ్ లైన్ ప్రొటెక్షన్ యూనిట్లు, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్లు ఎలాంటి చర్యలు చేపట్టాలో కూడా చర్చించారు. ఈ సందర్భంగా డీసీపీ, ఉమెన్ సేఫ్టీ వింగ్, పిల్లల భద్రత, ఇంటర్ ఏజెన్సీ సహకారం, కమ్యూనిటీ భాగస్వామ్యం ద్వారా పిల్లల స్నేహపూర్వక వాతావరణాన్ని అభివృద్ధి చేయడంలో హైదరాబాద్ నగర పోలీసుల నిబద్ధతను పునరుద్ఘాటించారు. బాల కార్మికులు, అక్రమ రవాణా లేదా తప్పిపోయిన పిల్లల కేసులను పోలీసులు లేదా child line one zero nine ఎయిట్కు వెంటనే తెలపాలని అభ్యర్థించారు. తద్వారా మన పిల్లల భవిష్యత్తును కాపాడే ఈ గొప్ప లక్ష్యానికి తోడ్పడాలని పోలీసు అధికారులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వాస్తవ వార్తలకు ప్రమాణం టీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు.